హాయ్ ఫ్రెండ్స్, పార్ట్ 2 బ్లాక్ మీరు చెప్పినా కదా ఫ్రెండ్స్, పోయిన వీడియో అయితే ఇన్ని రకాల పూలు ఉన్నాయి చెట్లని చూపించినా కదా మా పిన్ని వాళ్ళ తోటలో. ఇప్పుడు సేమ్ ఇప్పుడు పార్ట్ 2 అయితే మొదలు పెట్టిపోతున్నాం. ఇప్పుడు మనం పోయిన వీడియో ఆడదాకా ఆపినాం, మనం చెట్ల కాడ ఆపినాం ఫ్రెండ్స్. ఇప్పుడు పార్ట్ 2లో అయితే మొదలు పెట్టాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చేసి పూల తోట అన్నమాట. ఇదే పోయిన వీడియో చూపించిన ఇన్ని రకాల పూలు ఉన్నాయి కదా వీడియోలో, అంటే 4 రకాల 5 రకాల పూలు. మా పాపని ఎత్తుకుంటే ఫ్రెండ్స్, ఎందుకంటే తన లేదు అంజీర్ చెట్టు ఎలా చూస్తున్నా కదా. రాండి ఫ్రెండ్స్ పోదాం. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎన్ని రకాల పూల చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ వైట్ పువ్వు కానీ ఉంది చూడండి. పోయిన వీడియోలో మీకు లాంగ్ అవుతాయని మీకు అందుకే పార్ట్ 2 చూపిస్తాను ఫ్రెండ్స్. లేదంటే అంతా వీడియో అంతా ఇంకా మా తోటలో రికార్డ్ చేయాలంటే మీకు కష్టం అవుతుంది కదా, సున్ను కూడా బోర్ కొడుతుంది మనిషికి. అందుకే పార్ట్ 2 పెట్టినా ఫ్రెండ్స్. చూడండి ఈ తోటలో లొకేషన్ ఎట్లా బాగుంటాయి, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. లోపల అసలు లొకేషన్ అయితే ఎంత బాగుందో మొత్తం పూల తోటలో అసలు థ్రిల్లింగే వేరుంది అసలు చెప్పాలంటే. మా పాప అయితే ఇంకా ఇంకా బాగా ఎంజాయ్ చేస్తుంది మా పాప అయితే. అసలు చూడండి ఎంత బాగుంది అసలు పువ్వు, వాసన కానీ నిద్ర కొడుతుంది. కానీ మా పాప కూడా ఎక్కువ పెడతా. రండి ఫ్రెండ్స్ పోదాం, ముందరికైతే వెళ్దాం. ఇది ఇంకొక రకం పువ్వు. వీడైతే మా భార్య అయితే తీస్తుంది ఫ్రెండ్స్ ఇప్పటికైతే మొత్తం. అందుకే మా భార్య నడవలేక నిదానంగా అయితే నచ్చింది. ఇదల్లా ఇంకా చెట్లు ఉన్నాయి కదా, అంటే మా భార్య సిజరింగ్ పేషెంట్ కాబట్టి ఇంకా నిదానంగా అయితే నచ్చింది. ఇదిగోండి ఇది ఇంకొక రకం పువ్వు అనమాట. అంతా రకరకాల పువ్వు చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో చూడాలా కానీ లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. అందుకే మేము వారానికి నెలకి ఒకసారి వచ్చి ఇక్కడ అయితే మొత్తం భోజనం చేసి పోతాం. ఇక్కడ బాగా తోటలో అంతా తిరిగి తిరిగి. ఈ చెట్టు చూస్తారా ఫ్రెండ్స్ మీరైతే? ఇది వచ్చేసి పెద్ద ఉసిరికాయ చెట్టు అనమాట. పెద్ద జంపు ఉంటాయి ఉసిరికాయ ఇది. ఏమంటే ఇప్పుడు ఒకటిగా లేదు దీనికి. ఇదిగోండి ఇప్పుడైతే పూత అయితే కాస్తుంది. మీకు ఇప్పుడే కరెక్ట్ టైం లేదు ఫ్రెండ్స్ ఈ వీడియో, లేకుంటే నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడైతే ఉంటుంది పండు అయితే. అసలు ఇప్పుడే లేవు పండు ఇది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, మీకు సున్నిగా ఇది అంతే, సున్ని కూడా రాత రాసి ఉండాలి కదా. ఇప్పుడైతే లేదు ఇది, లేకుంటే నేను చూసిన ప్రతి రోజు కూడా ఏంటంటే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక దానికి ఇప్పుడు మనం వచ్చేసి సొప్పటా పండ్లు అంటే సొప్పటా తీయ ఉంటాయి ఫ్రెండ్స్. సొప్పట పండ్లు అయితే 2 చెట్లు ఉన్నాయి సొప్పటవి, రెండు పెద్ద పెద్ద సొప్పట చెట్లు అయితే 2 ఉన్నాయి లోపలైతే. లోపలికైతే పోదారండి, బాదం చెట్లు అన్నీ ఉన్నాయి లోపల. ఫ్రెండ్స్ బాత్ వీడియో తీయక మా మాట్లాడనా, మా భార్య అయితే వీడియో చేస్తుంది ఫ్రెండ్స్. ఏమంటే మాట్లాడడానికి సిగ్గు పడుతుంది. సో తనదే కానీ యూట్యూబ్ ఛానల్ ఉంది, అంటే ఇప్పుడు అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు నేనంటే పని చేస్తున్నా కాబట్టి వర్క్ ఛానల్ కాబట్టి నాది ఆటోమేటిక్గా నాకు ఇప్పుడైతే, అంటే ముందు నేను కానీ ఇట్లే మాట్లాడలే అసలు, నాకు కూడా అసలు మాటలు రా ముందు.
టెంకాయ చూద్దాం ఫ్రెండ్స్. చలే ఎందుకు అమ్మ ఈ టెంకాయ చెట్టు చూస్తారా? ఇప్పుడు ఇక్కడికి నేను ఎప్పుడు వచ్చినా కానీ 2-3 టెంకాయ చెట్లు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. నాకు 2-3 టెంకాయ గ్యారంటీ దొరుకుతాయి. ఏమంటే ఎత్తుకోవాలి కొద్దిగా జంపులు చూద్దాం ఏమంటే దొరకదా. చూడండి ఫ్రెండ్స్, చెప్తే పాటే టెంకాయ దొరికింది చూడండి. అంటే దీంట్లో నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. రామా రామ రామా రాటా రామా ఆగే. నేను ఎప్పుడు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ 2-3 టెంకాయలు అయితే గ్యారంటీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఈసారి ఒకటే దొరికింది, అంటే నేను ఎత్తుకెళ్ళాలే కదా అందుకోసం ఒకటే దొరికింది. రా నేను ఎత్తుకొని పోతారా. ఓకే ఫ్రెండ్స్, మా పాప కింద పడిపోతుంటా ఆ చెట్టలో, మా పాపని ఎత్తుకొని రావాలంగా. రామా తొందర తొందర రామా, తొందర తొందర. తిరగాలంటే దండిగుంది ఫ్రెండ్స్ ఇక్కడ తిరగాలంటే. ఏమంటే ఇంకా ఓపిక ఉండాలి తిరగాలంటే. ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్ మీరు, అది ఆ చెట్టు చూస్తారా, అది కానీ సేమ్ అదే చెట్టు అనమాట పండ్లుది. ఇక్కడ పోనీ దావలేదు మూనుకి బంగారు. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడల్లా మొత్తం వచ్చేసి పూల తోటనే మొత్తం ఇది. అంటే ఈ తోట మనది కాదు ఫ్రెండ్స్, ఇది మనకి ఆ నుంచి అవతల కానీ మనదే మొత్తం. ఇది మనది కాదు, ఇది వేరే వాళ్ళది ఫ్రెండ్స్. దాంట్లో పోతే మనల్ని ఆడతారు. అక్కడి నుంచి అవతల పోనీకి దావా అయితే లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. అంటే సపోటా చెట్లు మొత్తం అవతలనే ఉన్నాయి, ఇక్కడ పోనీకి అయితే దావా లేదు. ఇట్నే పోదారండి బాగా రాలేము. ఆగే దిగానకే చూసిరామ్మా. ఎందుకంటే అక్కడ పోనీకి దావలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే వస్తున్నాం, నెల్లూరు నుంచి అయితే వస్తున్నాము. ఇవల్ల ఎటున్నా చూడండి అంతా చిదుగు చిదుగు. అంటే ఇది కానీ ఆయిల్ కదా ఫ్రెండ్స్, ఇది కానీ ఏమంటే కొద్దిగా ఎవడైనా దెబ్బ తగులుతాయి కదా, ఆ దెబ్బ అనేది అంతా బాగా దంచి ఇక్కడ చేతి కాడ దెబ్బ కాడ వేసుకున్నా పోతాయి. ఇది అన్ని ఇట్లాంటి చెట్లు ఇది. రండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మొత్తం మా తోటనే ఇది. అవతల అయితే మనది కాదు, అందుకే అవతలకి పోం ఫ్రెండ్స్ మేమైతే అసలు. ఇది మొత్తం ఇంకా పూల తోట. రామా రామా రండి ఫ్రెండ్స్, ముందరికి వెళ్ళిపోదాం. ఈ మళ్ళీ వేరే పూల తోట ఫ్రెండ్స్ ఇది. ఇదే అక్కడి నుంచి పూల తోట వస్తున్నాను కదా, ఇది వేరేది మళ్ళీ. దాదాపు సపోటా పండ్ల దగ్గర కదా వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. దీనికి జామకాయలు కూడా వస్తాయి.
ఇదే ఇంకొక జామకాయ చెట్టు. ఇది సొపడ పండు ఫ్రెండ్స్. ఈ చెట్టుకు పండిన సొపకాయలు బాగా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. ఏమైనా కానీ ఏమైనా ఎందుకంటే మిసాలు తెమ్ముకుని పోతాయి. జామకాయలు కూడా కాసినాయి ఇక్కడ. ఇవి పచ్చిగున్నాయో బాగున్నాయో తెలియదు నాకు, కానీ ఇవి చూడనీకైతే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇది అదో కొద్దిగా మాగింది చూడనీకైతే బాగానే ఉంది జామకాయలు కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేగా మన సొపట పండ్ల తోట అన్నమాట. ఇది చెట్టుకి సొపట పండ్లు ఇంత లావులాట ఉంటాయి. దీనికి సున్నిగా తీయగా ఉంటాయి సొపట పండ్లు అయితే. ఇదిగోండి ఎట్లన్నా ఇది ఇప్పుడెప్పుడే చిన్న చిన్నవి అయితే కాస్తున్నాయి సొపట పండ్లు. దీన్ని అసలు పండ్లు అయితే ఇంత లాలాటి వేస్తాయి, చూడనీకే తీయగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అంతా ఇప్పుడు కాస్తుంది కాబట్టి బాగా తిరిగి తిరిగి అయితే ఆయాసం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాం మనం. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. చిన్న ఉసిరికాయ చెట్ల దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇదిగోండి చిన్న ఉసిరికాయలు, ఇది ఇప్పుడిప్పుడే లేస్తున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఈ చెట్టు మీద దండికి లేస్తాయి అసలు చిన్న ఉసిరికాయలు అయితే. ఎన్ని లేసినాయి చూడండి, గుచ్చలు గుచ్చలు అయితే లేసినాయి. ఇదిగోండి ఎన్ని లేసినాయో.
ఖైజా.
ఇప్పుడు తినకూడదు మా భార్య, ఇప్పుడు తినగా ఇప్పుడు తినరు. చిన్నవి పుల్లగా ఉంటాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి. దీనికైతే ఇక్కడ చూడండి గుచ్చలు గుచ్చలు ఎంత ఎన్ని గుచ్చలు అయితే లేసినాయి. ఫోటో మరచిపోయి దాంట్లో ఫోటో కొట్టు. చూడు చూడు ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చిన్న ఉసిరికాయలు. అంత మా పాప ఏడ తింటా తినకూడదమ్మా అది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలా సేపు అయింది మనం తోటకు వచ్చి, బయటికి అయితే వెళ్దాం రామ్మా. ఇక్కడ అల్లా అంతా మామిడికాయ చెట్లే ఫ్రెండ్స్, ఇక్కడ పండించినది అయితే అక్కడ అక్కడ మొత్తం మామిడికాయ చెట్లే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఎట్లా ఉంది ఫ్రెండ్స్? ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది, ఇప్పుడైతే వెళ్ళాలా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.